ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్ పై దాడి కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా ఆమె ఆరోపణలకు చెక్ పెట్టే ఉద్దేశంతో ఆప్ ఓ వీడియో విడుదల చేసి ఎదురుదాడి ప్రారంభించింది. సీఎం నివాసంలోకి అక్రమంగా ప్రవేశించేందుకు ఆమె యత్నించడమే కాక రభస సృష్టించారని కేజ్రీవాల్ వ్యక్తిగత సహాయకుడు బిభవ్ ఆరోపించారు. బీజేపీ నేతలతో ఆమె సంభాషణలు, చాట్లు పరిశీలించాలని డిమాండ్ చేశారాయన.
ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్పై దాడి కేసులో ఢిల్లీ పోలీసులు ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ నివాసంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. స్వాతి మాలివాల్ స్వయంగా వచ్చి తనపై జరిగిన దాడి తీరును వివరించారు. ఢిల్లీ పోలీసులతో పాటు ఫోరెన్సిక్ టీం కూడా సీఎం నివాసం నుంచి ఆధారాలు సేకరించింది. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను కూడా పరిశీలించారు. సీఎం భద్రతా సిబ్బందితో మాట్లాడారు. సాక్షుల వాంగ్మూలాలను రికార్డ్ చేశారు. అంతకుముందు ఆమ్ ఆద్మీ పార్టీ అధికారిక ఎక్స్ అకౌంట్ ద్వారా ఓ వీడియోను విడుదల చేసింది. స్వాతి మాలివాల్ చేస్తున్న ఆరోపణలు నిజం కాదని చెప్పే ప్రయత్నం వీడియో ద్వారా చేసినట్లు తెలుస్తోంది. మాలివాల్ కేజ్రీవాల్ భద్రతా సిబ్బందితో వాదిస్తున్నట్లు దృశ్యాల్లో కనిపిస్తోంది. వీడియోపై తాజాగా స్వాతి మాలివాల్ ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రతిసారిలాగే ఈసారి కూడా రాజకీయ హిట్ మ్యాన్ తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభించాడని ఆమె అభిప్రాయపడ్డారు. అసలు విషయం లేకుండా పోస్టులు, వీడియోలు ప్రచారం చేయడం ద్వారా ఈ నేరం నుంచి తనను తాను రక్షించుకోవచ్చని భావిస్తున్నారని, అది సాధ్యం కాదని ఆమె సోషల్ మీడియా పోస్టులో రాశారు. ఒకరిని కొడుతోన్న వీడియో ఎవరు తీస్తారని ప్రశ్నించిన ఆమె సీఎం ఇంటి సీసీటీవీ దృశ్యాలను తనిఖీ చేస్తే హిట్ మ్యాన్ ఎంతకైనా దిగజారిపోయినా పైనుంచి దేవుడన్నీ చూస్తున్నాడని, ఒకరోజు అన్ని విషయాలు ఈ ప్రపంచం ముందుకొస్తాయని ఆమె పోస్టులో రాశారు.